నీ కట్టడలు నేర్చినట్లుగా శ్రమనిచ్చావే మేలు పొందగా, గురి తెలియని నా బ్రతుకునా గమ్యమైనవే గుణశీలుడా. నీ కట్టడలు నేర్చునట్లుగా శ్రమనిచ్చా.
అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యని హత్తుకును, వారిద్దరూ ఏక శరీరం అగుదురు. ఈ మర్మము గొప్పది. అయితే నేను క్రీస్తుని గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను. మెట్టుకు మీలో ప్రతి పురుషుడు తను తాను వలె తన భార్యని ప్రేమింపవలెను. భార్య అయితే తన భర్త యందు భయభక్తులు కలిగి ఉండునట్లు చూచుకొనవలెను.
వాక్యపఠనంలో సహకరించినటువంటి కళ్యాణ్ తురక్ గారికి ప్రభుపేట వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సమయంలో వాక్యాన్ని బోధించడానికి మన సహోదరులు సిద్ధంగా ఉన్నారు కనుక శ్రద్ధగా చెప్తున్న మాటలను దృష్టి ఉంచి మీరందరూ వినవలసిందిగా ప్రభుపేట కోరుచున్నాము. ఈ సమయంలో డి కుమార్ గారికి విలువైన సమయం అప్పగించడం జరుగుతుంది.
ప్రియతి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట శుభాలు తెలియజేసుకుంటూ, క్రీస్తు ప్రేమను బట్టి కుటుంబం పిలిచినటువంటి ఆహ్వానాన్ని తెలుసుకుని ప్రభు మాటలను వినటానికి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు తెలియజేస్తూ ప్రార్థన చేసుకుని ఈ సమయంలో విలువైనటువంటి దేవుని మాటలను కొందాం. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుండగా మీ కృప మీ సహాయం అనుగ్రహించండి. వచ్చిన మీ పిల్లలందరూ తండ్రి మీ మాటలు విను భాగ్యం అనుగ్రహించండి. ఈ మాటలు మా జీవిత పర్యాంతం వరకు తండ్రి మాకు అవసరము. ఊరికనే ఈ మాటలు విని విడిచిపెట్టేవారముగా కాక మాటలు యందు తండ్రి బ్రతుకు నిమిత్తము మీ కృప మీ సహాయం అనుగ్రహించమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని సమర్పించి వేడుకొంచున్నాం అక్కన తండ్రి, ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో సహోదరులు ఐ శ్రీనుబాబు గారు, సహోదరుని ఐ లావణ్య వారి యొక్క వివాహ దినాన్ని పురస్కరించుకుని దేవుని మాటలను వినటానికి మనందరికీ ఆహ్వానాన్ని తెలియజేసినటువంటి దంపతులు ఇరువురికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ, అలాగనే కుమార్తె శాశ్వత ఆనంది జన్మదినము, ఈ రెండు యొక్క కార్యక్రమాలను పురస్కరించుకుని రాత్రికాల సమయంలో విలువైనటువంటి దేవుని సంగతులను వినటానికి దేవుడు తన కృపచేత చక్కటి సమయాన్ని అనుగ్రహించాడు. సమయానికి మనం అందరం ఇచ్చేసాము కనుక కొన్ని నిమిషములు, సమయభావం ఎక్కువ అవుతుంది కనుక నేను ఎక్కువసేపు చెప్పను కనుక కొన్ని నిమిషములు చెప్పబడుతున్నటువంటి మాటలను మీ అందరూ జాగ్రత్తగా వినవలసిందిగా ప్రభు పేరట మనవిని చేస్తూ, నా ప్రియ సహోదరి సహోదరులారా, పెళ్లి రోజు ఈ దినము సహోదరులు శ్రీనుబాబు గారు లావణ్య వారి యొక్క పెళ్లి రోజును గూర్చినటువంటి కొన్ని సంగతులను మనము తెలుసుకుందామండి. దేవుడు తన యొక్క లేఖనంలో వివాహాన్ని గూర్చినటువంటి మాటలను, ఎన్నో సంగతులను తన గ్రంథంలో రాయించాడు. ఎందుకంటే అనేది ప్రభు తన లేఖనాల్లో ఈ మాటలను జాగ్రత్తగా నేర్చుకోవాలి.
సమాజము, సంఘము కూడా ఈ మాటలు నేర్చుకోవాలి. నేర్చుకుంటే మాకు ఏమొస్తుందండి అని ఒకవేళ మీరేమైనా ప్రశ్న అడిగితే, నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, భార్య భర్తలు యొక్క సంబంధము ఏదైతే ఉందో, భార్య భర్తలుగా ఉన్నటువంటి ఈ సంబంధం ఏదైతే ఉందో, ఈ భార్య భర్తలు వారి ద్వారా ఒక కుటుంబం ఏర్పడుతుంది, సమాజం ఏర్పడుతుంది, సంఘము ఏర్పడుతుంది. సమాజంలో మనుషులు అందరూ క్షేమంగా ఉండాలన్నా, లేదా నష్టములోనికి జారుతున్నటువంటి పరిస్థితులు మనం చూసినా, వీటన్నిటి వెనక ఇదిగోనండి భార్యాభర్తలుగా ఉన్నటువంటి వారిని బట్టి ఇదిగోండి సమాజంలో మనకి ప్రతి సంగతి కనిపిస్తుంది. అది మంచిది కానీ చెడును కానీ, అది మంచిని కానీ చెడును కానీ చూపించే ఏకైక ఏదైనా బంధం ఉందంటే.